రాజధానిలో సచివాలయ టవర్ల నిర్మాణం కోసం సీఆర్‌డీఏ టెండర్లు పిలిచింది. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి ధనుంజయ్ అడిగి తెలుసుకుందాం. ధనుంజయ్, చెప్పండి, సచివాలయ టవర్ల నిర్మాణం కోసం సీఆర్‌డీఏ టెండర్లు పిలవడానికి సంబంధించి వివరాలేంటి?
సచివాలయ టవర్లు, హెచ్ఓడి టవర్ల నిర్మాణం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఈ టెండర్లు అయితే పిలిచింది. నిన్న రాష్ట్ర కేబినెట్ సమావేశం కూడా ఈ టెండర్లు పిలిచేందుకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో సీఆర్‌డీఏ ఈ టెండర్ డాక్యుమెంట్లు అయితే జారీ చేసింది. ఇవాళ నుంచి మే 1వ తేదీ వరకు కూడా ఈ టెండర్లు దాఖలు చేసేందుకు గడువు ఇస్తూ ఈ మొత్తం సచివాలయ 4 టవర్లు, అలాగే హెచ్ఓడి కార్యాలయం కోసం మరొక టవర్ నిర్మాణం కోసం ఈ టెండర్లు అయితే సీఆర్‌డీఏ జారీ చేసింది. హెచ్ఓడి టవర్ నిర్మాణం కోసం 1126 కోట్లకు టెండర్ పిలిచింది సీఆర్‌డీఏ. అలాగే సచివాలయం 1, 2 టవర్ల కోసం 1897 కోట్లతో మరో టెండర్ కూడా పిలిచారు. అలాగే సచివాలయం టవర్లు 3, 4 కోసం 1664 కోట్లతో టెండర్ జారీ చేసింది సీఆర్‌డీఏ. అలాగే మొత్తం 5 టవర్లను కూడా 4,668 కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టాలని చెప్పి సీఆర్‌డీఏ నిర్ణయించింది. ఇందులో భాగంగానే అత్యాధునిక వ్యవస్థలతో పాటు పటిష్టంగా ఈ టవర్ల నిర్మాణం కోసం అయితే కార్యాచరణ చేపట్టాలని చెప్పి సీఆర్‌డీఏ నిర్ణయించింది. ఇందులో భాగంగానే ఈ మొత్తం 5 టవర్ల నిర్మాణం కోసం ఒకటి హెచ్ఓడి టవర్ నిర్మాణం, అలాగే 4 సచివాలయం కోసం 4 టవర్ల నిర్మాణం కోసం ఈ మొత్తంగా టెండర్ ప్రక్రియను పిలిచింది. అలాగే మే 1వ తేదీన సచివాలయం హెచ్ఓడి టవర్ల నిర్మాణానికి సంబంధించి ఈ టెక్నికల్ బిడ్లు తెరుస్తామని చెప్పి కూడా సీఆర్‌డీఏ ప్రకటించింది. అప్పటి వరకు కూడా ఇవాళ నుంచి మే 1వ తేదీ వరకు కూడా టెండర్లు దాఖలు చేసేందుకు గడువునిచ్చారు. అలాగే ప్రస్తుతం AP సచివాలయంలో సీసీటీవీ వ్యవస్థతో పాటు కమాండ్ కంట్రోల్ సెంటర్ ఏర్పాటు, నిర్వహణ కోసం కూడా మరొక టెండర్ కూడా సీఆర్‌డీఏ పిలిచింది.
ధన్యవాదాలు ధనుంజయ్.